హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. meghasandesam serial ఈరోజు ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. కృష్ణప్రసాద్ డ్రింక్ చేసి నా వల్ల నా భార్య బిడ్డలకి అన్యాయం జరిగిందిరా, నేను సరిదిద్దుకోలేని తప్పు చేశాను అని చెప్పేసి అలా వస్తూ ఉంటే, రే నువ్వు ఎక్కువగా డ్రింక్ చేసావురా, నువ్వు డ్రైవింగ్ చేయకూడదు, మా ఇంటికి వెళ్దాం పదా అని చెప్పేసి తన ఫ్రెండ్ అంటూ ఉంటే వినకుండానే, లేదురా నేను నాతో మాట్లాడుకోవాలి, నాకు కొంచెం ఏకాంతం కావాలి అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చేస్తూ ఉంటాడు. తర్వాత మీరా పిల్లలకి భోజనం వడ్డిస్తూ ఉంటే ఇక అప్పుడే చెర్రీ రావడంతో, రే చెర్రీ రారా భోంచేద్దు అని చెప్పగానే ఇక చెర్రీ కూడా భోజనానికి వెళ్తాడు. ఇక అలా వెళ్ళగానే, రే ఏంట్రా ఇంత ఆలస్యమైంది, ఊరు తిరగడం అంతా అయిపోయిందా అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే, అమ్మ అన్నం పెట్టవే ఇంకేం పెట్టకు అని చెప్పేసి అనగానే, అంటే కూరలొద్దా అని చెప్పేసి ఇందు అనగానే, అంటే దాని అర్థం తిట్లు పెట్టకు అని చెప్పేసి అని చెర్రీ అంటాడు. తర్వాత ఏమో ఇందు అయితే, రే ఎందుకురా అన్నయ్య అన్నయ్య అంటూ వాళ్ళ చుట్టూ తిరుగుతావు, వాళ్లకు మనకు పడదని తెలుసు కదా, వాళ్ళతో మాట్లాడుతున్నావు అంటే అత్తయ్య విలువ ఏం కాను అని చెప్పేసి అనగానే, ఇక మీరా కూడా అవునరా వాళ్ళతో మనం ఫైట్ చేస్తూనే ఉన్నాం కదా ఒక పక్క, ఇది విషయం మా అన్నయ్యకి తెలిస్తే ఏమవుతుందో ఏంటో, నువ్వు వాళ్ళతో తిరగకురా అన్నయ్య అన్నయ్య అంటూ వాడితో తిరగడం మానేసేయి అని చెప్పేసి మీరా చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇందు, ఏంట్రా ఏం పలకట్లేదు, చెప్పేది నీకే కదా, వాడితో తిరగడం మానేసేయి అన్నయ్య అంటూ అని చెప్పేసి అనగానే, ఇక చెర్రీ వైపు మీరా చూడగానే చెర్రీ కళ్ళలోంచి అప్పుడే నీళ్లు రావడం చూసి, ఏంట్రా నేనేమన్నానని ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి అంటే, నాలుకకు కారానికి మధ్య జరిగిన యుద్ధంలో నాలుక ఓడిపోయిందమ్మా, అందుకే కళ్ళ వెంట నీళ్ళు వస్తున్నాయి అని చెప్పేసి అనగానే, ఏంటి అంటే అదే అమ్మా కారం ఎక్కువైపోయి నాలుక ఓడిపోయి కళ్ళల్లోంచి నీళ్ళు వస్తున్నాయి అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో, రే నేను చెప్పిన దాని గురించి ఏం ఆలోచించావురా, వాళ్ళ దగ్గరికి వెళ్ళకు అని చెప్పేసి అనగానే, ఇక చెర్రీ అయితే, అమ్మ దీని పెళ్ళికి అన్నయ్య వాళ్ళని కూడా పిలుస్తున్నాం కదా, మర్చిపోకు, బాగా గుర్తుపెట్టుకో అమ్మ, అన్నయ్య వాళ్ళని కూడా పిలవాలి, లేకపోతే ఫీల్ అవుతారు, అన్నయ్య కదా పిలవాలి కదా అని చెప్పేసి చెర్రీ అక్కడ నుండి వెళ్ళిపోగానే ఇక బిందు అయితే ఫినిషింగ్ టచ్ సూపర్ రా అని చెప్పేసి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో భూమి వస్తూ ఉంటుంది. ఇక ఆటోల కోసం ప్రయత్నిస్తుంటే ఆటోలు ఆపకపోవడంతో ఆలస్యం అయ్యేలా ఉంది, ఆలస్యంగా వెళ్తే ఆ తలతిక్కలోడు ఏమంటాడో ఏంటో అని చెప్పేసి కంగారు పడిపోతూ నా సరే నడుచుకుంటూ అయినా వెళ్దాం అప్పటి వరకు అని చెప్పేసి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. కొంత దూరం వచ్చాక ఒక అతని దగ్గర ఫోన్ తీసుకుని పూర్ణికి ఫోన్ చేస్తుంది. అలా పూర్ణికి ఫోన్ చేస్తే గగన్ లిఫ్ట్ చేయడంతో గగన్ మాట వినగానే, ఏంటి ఈ తలతిక్కలోడు పూర్ణి ఫోన్ తీశాడు అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తుంది.
అలా 2-3 సార్లు చేసిందనే ఉంటుంది. తన మాట వినడం, ఫోన్ కట్ చేయడం ఇలా చేస్తూ ఉంటే ఇక గగన్కి కోపం వచ్చి ఎవరు ఫోన్ చేసి కట్ చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతాడు. జవాబు చెప్పకపోవడంతో పూర్ణి పూర్ణి అంటూ గట్టిగా అరుస్తాడు. పూర్ణి ఏం జరుగుతుంది అని చెప్పేసి అనగానే, ఏం జరుగుతుంది అంటే ఏంటన్నయ్య అంటే, మరి ఎవరు ఫోన్ చేస్తున్నారు, కట్ చేస్తున్నారు, హలో అనగానే పెట్టేస్తున్నారు, ఏం జరుగుతుంది, నువ్వు మీ ఫ్రెండ్స్తో కలిసి నైట్ పార్టీకి ఏమైనా ప్లాన్ చేసావా అని చెప్పి అనగానే, లేదన్నయ్య అలాంటిది ఏం లేదు, మేము కాలేజీలో కూడా దాని గురించి ఏం మాట్లాడుకోలేదు అని చెప్పేసి పూర్ణి అంటుంది. సరే అయితే జాగ్రత్తగా ఉండు పూర్ణి అని చెప్పేసి గగను చెప్తాడు. తర్వాత ఏమో ఇంకోసారి ఫోన్ కాల్ రావడంతో, రే ఎవడ్రా నువ్వు, ఎందుకు ఫోన్ చేస్తున్నావురా అస్తమానం, మా అన్నయ్య చేత తిట్లు తినాల్సి వచ్చింది నీ వల్ల, అసలు ఎవర్రా నువ్వు, ఎందుకు ఫోన్ చేస్తున్నావు అని చెప్పేసి పూర్ణి అలా అంటూ ఉంటే పూర్ణి పూర్ణి అని చెప్పేసి భూమి అనగానే, భూమి నువ్వా, ఎందుకు భూమి అన్నయ్య ఫోన్ ఎత్తగానే ఎందుకు కట్ చేస్తున్నావు, అన్నయ్యతోనే మాట్లాడొచ్చు కదా అంటే, ఆ తల తిక్కలోడుతున్నా, మీ అన్నయ్యతో మాట్లాడితే నాకు యుద్ధం చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో సరే ఎందుకు ఫోన్ చేసావో చెప్పు అని పూర్ణి అనగానే, నేను చెప్పాను కదా నాకు కావలసిన వాళ్ళను వెతుకుతున్నాను అని, అలా వెతికే ప్రయత్నంలో ఆలస్యం అయ్యేలా ఉంది, డోర్ కాస్త తీసి ఉంచుతావేమో అని చెప్పేసి ఫోన్ చేశాను అని చెప్పేసి పూర్ణి అంటుంది. అమ్మో డోర్ తెరిచి ఉంచాలా, అది నా వల్ల కాదు అన్నయ్య చూస్తే అని చెప్పేసి పూర్ణి భయపడుతూ ఉంటే, అంతేలే పూర్ణి నీకోసం పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళొచ్చా కదా అని చెప్పేసి అనగానే, సరేలే భూమి సెంటిమెంట్తో కొడుతున్నావు కదా తెరిచే ఉంచుతానులే అని చెప్పేసి పూర్ణి చెప్తుంది. ఇక తర్వాత ఏమో అలా భూమి రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ మైకం ఎక్కువైపోయి అలా కారు ఆపేసి పడిపోతాడు. ఇక అక్కడే ఉన్న భూమి ఆ కార్ దగ్గరికి వెళ్ళి సార్ సార్ అని పిలుస్తూ ఉంటుంది. వాళ్ళు డోర్ తీయకపోవడంతో ఇక్కడ డోర్ ఓపెన్ చేసి చూసిన భూమి కృష్ణప్రసాద్ని చూసి, సార్ నేను వెతుకుతుంది మీకోసమే సార్, వెతకపోయిన తీగ కాలికి తగిలినట్టు మీరే నాకు కనిపించారు సార్. సార్ మీకు నా వాళ్ళ గురించి తెలిసే ఉంటుంది సార్, సంవత్సరానికి ఒకసారి మీరు ఆ సమాధి దగ్గరికి వస్తున్నారు అంటే ఆ ఊరితో నీకు బాగా బంధం ఉన్నట్టుంది సార్, నేనెవరో నా వాళ్ళెవరో మీకు తెలిసే ఉంటుంది సార్, సార్ చెప్పండి సార్ అని చెప్పేసి భూమి అలా అడుగుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ స్పృహలో లేకపోవడం వల్ల, సార్ సరే మీ ఇంటి అడ్రస్ అయినా చెప్పండి సార్, మీ ఇంటికి తీసుకువెళ్తాను, మైకం దిగాకే నాకు నా వాళ్ళ గురించి చెప్పండి సార్, సార్ మీ అడ్రస్ ఎక్కడా అని చెప్పేసి అలా భూమి అడుగుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ మైకం ఎక్కువైపోయి ఇక స్పృహ లేకుండా పడిపోతూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక భూమికి ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు ఎన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళాలి అని చెప్పేసి అలా ఆలోచిస్తూ ఉంటే, ఉన్నాడుగా ఆ తలతిక్క, ఇప్పుడు ఆ తలతిక్క ఇంటికే తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఒక ఆటోలో ఇక కృష్ణప్రసాద్ని తీసుకొని గగన్ ఇంటికి వచ్చేస్తుంది భూమి. తర్వాత ఏమో ఇలా లోపలికి గుమ్మం దగ్గరికి రాగానే ఇక కృష్ణప్రసాద్ మైకం ఎక్కువైపోయి గుమ్మం దగ్గరున్న మెట్ల పక్కనే పడిపోతాడు. ఇక భూమి సార్ సార్ అని తనని పైకి లేపాలని చూస్తూ ఉంటుంది, కానీ లేవలేదు. ఇక అంతలోనే గగను ఏదో చప్పుడైతుంది అని చెప్పేసి డోర్ దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేయగానే ఇక భూమి గగన్ని చూసి షాక్ అయిపోతుంది. తర్వాత ఏమో గగను, ఏ నువ్వా, ఈ టైం దాకా ఏం చేస్తున్నావు తలతిక్క అని చెప్పేసి అడిగితే, మీ పనులు మీకుంటాయి, మరి మా పనులు కూడా మాకుంటాయి కదా అని చెప్పేసి భూమి అనగానే సరే అయితే లోపలికి రా అని చెప్పేసి అంటాడు. ఇక భూమి ఆలోచిస్తూ అక్కడే ఉంటే ఏంటి ఆలోచిస్తున్నావు లోపలికి రా అని పిలుస్తాడు. ఇక లోపలికి వెళ్ళిపోయాక భోజనం చేసావా అని చెప్పేసి భూమిని అడగగానే లేదు అంటే సరే అయితే ఇప్పటికే లేట్ అయింది వెళ్ళి తిను అని చెప్పేసి తన పని తను చేసుకుంటూ ఉంటాడు. ఇక భూమి ఏదో ఆలోచిస్తూ అలా భోజనం వడ్డించుకుంటూ ఉంటుంది గుమ్మం వైపు చూస్తూ. ఇక గగన్ అయితే గుమ్మం వైపు చూసి ఏ డోర్ వేసి రావాలని తెలియదా అని చెప్పేసి డోర్ వేయడానికి వెళ్తూ ఉంటే భూమి హఠాత్తుగా వచ్చేసి నేను వేస్తాను మీరు వెళ్ళండి అని చెప్పేసి డోర్ వేసి వెళ్తుంది. మరి కృష్ణప్రసాద్ రేపటి వరకు అక్కడే ఉంటారా? శారద చూస్తుందా? అసలు ఏం జరుగుతుంది అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.